లచ్చి, ఇలా మనం ఎన్ని రోజులున్నా లాభం ఉండదు. మన జీవితాల్లో వెనక్కి తిరిగి చూసుకుంటే ఆకలితో గడిపిన రోజులే తప్ప ఇంకేమీ కనిపించవు. బుచ్చయ్య కొంత ఆర్థిక సహాయం చేస్తాను అని మాటిచ్చాడు కదా, అతని దగ్గరికి వెళ్ళి డబ్బు తీసుకుని సంతకి వెళ్ళి ఇంకో ఆవుని తీసుకునొస్తాను. పాల వ్యాపారం చేసుకోవచ్చు
అని చెప్తాడు లచ్చికి. లచ్చి కూడా సరే అన్నట్టుగా తలాడిస్తుంది. రాములు వెంటనే బుచ్చయ్య ఇంటికి వెళ్తాడు. తాను అనుకున్నట్టుగానే కొంత డబ్బు తీసుకుని సంతకు వెళ్లి ఇంకొక ఆవుని తీసుకుని వస్తాడు. తరువాత సుబ్బయ్య పొలం దగ్గరికి వెళ్తాడు.
రాములు, ఏంటి ఇలా వచ్చావ్? నాకు గడ్డి కావాలి. నీకు ఎన్నోసార్లు చెప్పాను నేను గడ్డి ఉచితంగా ఇవ్వను అని. అయినా పూచిక పుల్ల కూడా పోనివ్వని నేను నీకు గడ్డి ఉచితంగా ఇస్తానని ఎలా అనుకుంటున్నావు? నాకైతే అర్థం కావడం లేదు. నాకు తెలుసు సుబ్బన్న, నువ్వు ఎంగిలి చేత్తో కాకిని కూడా కొట్టవని. నీ దగ్గర ఉచితంగా తీసుకోవడానికి రాలేదు. నాకు రోజూ 2 ఆవులకి సరిపడా గడ్డి కావాలి. అలా ఇవ్వగలిగితే నీకు రోజూ ఒక అర్ధ రూపాయి ఇస్తాను. ఏంటి, నువ్వు డబ్బిస్తావా? అసలు నీ దగ్గర డబ్బుందా? ఎప్పుడు ఆకలేస్తే నేలవైపు, దాహం వేస్తే ఆకాశం వైపు చూస్తుంటావ్. నీకు డబ్బులొచ్చాయంటే నేను నమ్మలేను. ఇలాంటి కట్టుకథలు వేరే ఎవరికైనా చెప్పు, నేను నమ్మను
అని అనగానే రాములు వెంటనే ఒక అర్ధ రూపాయి సుబ్బయ్య చేతిలో పెట్టి,
నువ్వు గడ్డి ఇస్తే రోజూ అర్ధ రూపాయి వస్తుంది. ఇలానే నోటికొచ్చిందల్లా మాట్లాడినా, అనవసరమైన ప్రశ్నలు వేసినా నేను వేరే వాళ్లను చూసుకుంటాను
అని చెప్పేసి వెళ్ళిపోతాడు. సుబ్బయ్యకి లెక్కలేనన్ని సందేహాలొస్తున్నా కూడా మళ్ళీ ఎక్కడా రాములు డబ్బులు ఇవ్వడం ఆపేస్తాడో అని మాట్లాడకుండా రోజూ రాములు ఇంట్లో గడ్డి వేస్తూ ఉండేవాడు. రాములు తన దగ్గరున్న ఆవులని ఎంతో ప్రేమగా చూసుకుంటూ ఉండేవాడు. అలా రోజులు గడుస్తున్న కొద్దీ రాములు పాల వ్యాపారం కొద్ది కొద్దిగా మెరుగుపడ్డం మొదలవుతుంది. రాములు ఎవరైనా సహాయమని అడగ్గానే కాదనకుండా తనకి తోచినంత సహాయం చేస్తూనే ఉండేవాడు. కొత్తగా రాములికి పెళ్లి కూడా జరుగుతుంది. ఇదంతా చూస్తున్న సుబ్బయ్యకి కన్నుమంటగా ఉండేది.
రోజురోజు నా కళ్ల ముందే ఈ రాములు ఎదుగుతూ ఉంటే నేను చూడలేకపోతున్నా. ఒక 6 మాసాల క్రితం వరకు కనీసం తినడానికి కూడా తిండి లేనివాడు ఈరోజు చేతినిండా పనిచేసుకుంటూ డబ్బులు తెగ సంపాదించేస్తున్నాడు. పైగా పెళ్లి కూడా చేసుకున్నాడు. ఇంతలా ఎదిగాడు అంటే ఇతని దగ్గర చాలా డబ్బు ఉండి ఉంటుంది. ఎలాగైనా సరే ఆ డబ్బంతా నేను వశం చేసుకోవాలి
అని ఆలోచిస్తుండగా సుబ్బయ్యకి గజదొంగ గంగులు గుర్తుకొస్తాడు. నేరుగా అతని దగ్గరికి వెళ్తాడు.
ఏంటి సుబ్బయ్య, ఎలా వచ్చావ్? ఇంత కారడవిలో నీకేం పని?
పని అడవిలో కాదు, నీతోనే. పూట గడవడం కోసం దొంగతనాలు చేసేవాణ్ణి నేను. నాకు దొంగతనాలు చేయడం తప్ప వేరే ఇంకేమీ రాదు. నాతో నీకేం పని? నీకొచ్చిన పని నాకోసం చేసి పెట్టాలి. రాములు అని ఊర్లో ఒక పాల వ్యాపారున్నాడు. అతని దగ్గర చాలా డబ్బులున్నాయి. వాటన్నింటినీ నువ్వు దొంగతనం చేసుకుని వచ్చావంటే చెరిసగం తీసుకుందాం. నువ్వు 25 రోజులు ఏ పని చేయకుండా తిని కూర్చున్నా సరిపోయేంత డబ్బు అక్కడ దొరుకుతుందని నా నమ్మకం. ఏంటి, ఒప్పుకున్నట్టే కదా? సరే, ఒప్పుకుంటున్నాను. అంత డబ్బు వస్తుందంటే ఎవరైనా కాదనగలరా? ఈ రోజు రాత్రే దొంగతనం చేస్తాను. రేపు ఉదయాన్నే నువ్విక్కడికి రా, డబ్బులు పంచుకుందాం
అని చెప్తాడు. సుబ్బయ్య ఎంతో సంబరంగా అక్కడ్నుంచి వెళ్ళిపోతాడు. గంగులు చెప్పినట్టుగానే చీకటయ్యాక రాములు ఇంటికి దొంగతనానికి వెళ్తాడు.
సుబ్బయ్య చెప్పినట్టుగా అంత డబ్బు దొరికితే ఈ దొంగతనాలు మానేసి వేరే ఎక్కడికైనా వెళ్ళి చక్కగా వ్యాపారం పెట్టుకుంటే సరి. ఇలా ఒకరిని దోపిడీదారు దొంగ అని ముద్ర వేసుకోవడం కంటే దారుణమైన పరిస్థితి మరొకటి ఉండదు.
గంగులు ఇంట్లోకి దూరేసరికి లోపల ఇంకా మాటలు వినిపిస్తూ ఉంటాయి.
మాటలు వినిపిస్తున్నాయంటే వీళ్ళింకా పడుకోలేదన్నమాట. పడుకునే వరకు ఎదురుచూడక తప్పదు
అని అనుకుని ఇంట్లోనే ఒక మూలన నక్కి ఉంటాడు గంగులు. ఏందయ్యా ఈ పరిస్థితి? మీరు చేస్తున్న వ్యాపారం ఎంతో కొంత డబ్బులు అయితే రాకుండా ఉండడం లేదు. కాని ఎవరు సహాయం అడిగినా వెనుక ముందు ఆలోచించకుండా సహాయం చేస్తూనే ఉన్నారు. సాయంత్రం అయ్యే వరకు చేతిలో ఒక్క రూపాయి కూడా ఉండడం లేదు. ఇలా అయితే మన కడుపులు నిండేదెలా?
అలా అంటే ఎట్టా సత్తమ్మా? నేనిప్పుడంటే మన ఆవు లచ్చి దయ వల్ల ఇలా కాస్త మెరుగైన పరిస్థితుల్లో ఉన్నానులే. కాని కొద్ది మాసాల క్రితం వరకు నేను ఎలాగోలా అప్పుడో ఇప్పుడో తిని ఉన్నానంటే దానికి కారణం ఈ ఊరివాళ్లే కదా. ఇప్పుడు వాళ్లే నా దగ్గరకొచ్చి సహాయమని అడుగుతుంటే ఎలా కాదనగలను చెప్పు? నాకీ పస్తులు, ఆకలి పోరాటాలు కొత్తేమీ కాదు. మన లచ్చిని, కొత్తగా తెచ్చిన ఆవుని జాగ్రత్తగా ప్రేమగా చూసుకుంటే అంతే చాలు. మనమెలాగో బ్రతకగలం సత్తమ్మ. కాని అవి మూగజీవాలు, మనలా కాదు కదా. నోరు తెరిచి అడగలేవు. మనమే వాటి బాధను అర్థం చేసుకోవాలి కదా.
అది సరే, కాని మన లచ్చి ఆరోగ్యం గురించి కూడా ఆలోచించండి. కొద్ది రోజుల క్రితం సరిగ్గా తినడం లేదని పక్కూరికి తీసుకుని పోతే దాన్ని చూసిన ఆ పశువుల వైద్యుడు ఏమన్నాడో గుర్తుంది కదా?
అవును సత్తమ్మ, లచ్చి ఆరోగ్యం మెరుగుపడాలంటే చాలా డబ్బవుతుంది అన్నాడు. మనం ఎంత సంపాదించినా అంత డబ్బు జమ చేయలేం. లచ్చి గురించే ఏం చెయ్యాలో పాలుపోవడం లేదు. సరే, నేనే ఇంకొంత కష్టపడి ఎలాగో లచ్చిని బాగు చేస్తాను. ఇప్పటికి చాలా ఆలస్యమైంది. మళ్ళీ ఉదయాన్నే పని ఉంది కదా, ఇప్పటికి పడుకో
అని అంటాడు. ఆ రాత్రికి ఇద్దరూ పడుకుంటారు. ఉదయాన్నే లేచి చూసేసరికి వాళ్ళ మంచం పక్కన ఒక మూట కనిపిస్తుంది. అయ్యా, ఇదేం మూట? ఇక్కడెవరు పెట్టారు?
ఏమో నాక్కూడా తెలీదు. సరే తెరిచి చూడు, అందులో ఏముందో.
అనగానే సత్తమ్మ మూట తెరిచి చూడగా అందులో చాలా డబ్బు కనిపిస్తుంది.
అమ్మ దేవుడా, ఇంత డబ్బా! ఈ డబ్బు ఇక్కడెవరు పెట్టి ఉంటారు?
ఇందులో ఏదో రాసి ఉంది, చదువుతాను. అయ్యా, మీ ఇంటి పరిస్థితి ఎలా ఉన్నా సహాయమన్న ఊరి ప్రజలకి సహాయం చేస్తున్నారు. మూగజీవాలని ఇంత ప్రేమగా చూసుకుంటున్నారు. మీలాంటి వాళ్లకి ఎలా సహాయం చేయాలో తెలియలేదు. ఈ డబ్బుతో లచ్చి ఆరోగ్యం బాగు చేయించండి. ఇంతకన్నా నేనింకేమీ చేయలేను. ఇట్లు గజదొంగ గంగులు
చూసావా లచ్చి, మనం ఏ స్వార్థం లేకుండా చేసిన సహాయం మనల్ని వెతుక్కుంటూ మన దగ్గరికే తిరిగి వస్తుంది. పద, లచ్చిమిని తీసుకుని తక్షణమే పక్క ఊరికి వెళ్ళి వైద్యుడికి చూపిద్దాం
అని వెళ్తుంటారు. దారిలో బుచ్చయ్య కనిపిస్తాడు వాళ్లకి.
రాములు, ఎలా సాగుతుంది నీ వ్యాపారం? కొత్త కాపురం ఎలా ఉంది? మీ దయవల్ల చల్లగానే ఉందయ్యా. మీలాంటి వాళ్ళు ఉన్నన్ని రోజులు మాకిబ్బందులు ఏముంటాయి చెప్పండి. మా సంగతి సరే కాని ఈ సుబ్బయ్య ఏంటి అంతలా కంగారు పడుతున్నాడు? సుబ్బయ్య ఇంట్లో దొంగతనం జరిగింది అని అంటున్నాడు. అవునా, ఏం దొంగతనం జరిగిందంటయ్యా? ఏమో ఎవరికి తెలుసు. సుబ్బయ్య దగ్గర సొమ్ము అతను కష్టపడి సంపాదించిందైతే లెక్కాపత్రాలుంటాయి. అక్రమంగా ఎవరినో మోసాలు చేసి సంపాదించిన సొమ్ము ఇలా దొంగల పాలే అవుతుంది. ఆ లెక్కెంతో చెప్పాలంటే దొంగ రావాల్సిందే. సుబ్బయ్య నోరు విప్పలేడు. దొంగతనం చేసినవాడు ఎలాగో బయటకొచ్చి చెప్పడు. ఇది ఇక్కడితో ముగిసిపోతుందిలే కాని నువ్వేదో పనిమీద వెళ్తున్నట్టున్నావు కదా, వెళ్ళు. ఇలాంటి అనవసరమైన విషయాల గురించి పట్టించుకుంటూ పోతుంటే నీ సమయం వృధా అవుతుంది
అని అంటాడు బుచ్చయ్య. రాములు సత్తమ్మ కలిసి పక్క ఊరి వైద్యుడి దగ్గరికి లచ్చిని తీసుకుని వెళ్తారు. ఆ వైద్యుడు అంతా పరిశీలించి లచ్చికి తగిన వైద్యం చేస్తాడు. తరువాత కొద్ది రోజులకి లచ్చి ఒక బిడ్డకి జన్మని కూడా ఇస్తుంది. అప్పట్నుంచి రెట్టించిన సంతోషంతో ఉంటారు సత్తమ్మ రాములు. ఆనందాపురం అనే గ్రామంలో కుటుంబరావు, కాంతమ్మ అనే భార్యాభర్తలుండేవారు. కుటుంబరావుకి ఉన్న పిసినారితనంతో కాంతమ్మ వేగలేకపోతుండేది. కుటుంబరావుకి ఉదయాన్నే పక్కింటి పద్మ వాళ్ళింట్లో కమ్మటి నెయ్యి వాసన రావడంతో,
అమ్మయ్యా, ఈరోజు రూపాయి ఖర్చు లేకుండా కడుపు ఎలా నింపుకోవాలా అని ఆలోచిస్తున్నాను. నెయ్యి వాసన దారి చూపుతుందన్నమాట. ఇక వెళ్ళి ఒక పట్టు పడితే 3 పూటలకి సరిపోయేలా పట్టాలి
అనుకుని పద్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాడు.
చెల్లెమ్మా, ఈరోజు ఒంట్లో చాలా నీరసంగా ఉందమ్మా.
అవునా, ఏమైందన్నయ్యా? సరిగా తినడం లేదా ఏంటి?
ఎక్కడమ్మా, కడుపు నిండా తిందామంటే ఊరిలో ఎవరింట్లో కూడా ఏ వేడుక జరగడం లేదు. నువ్వైనా కనీసం ఏదైనా కడుపు నిండా పెడతావని వచ్చాను.
అంటే అది ఇంకా వంట చేయలేదు, సద్దన్నం మాత్రమే ఉంది. అది మీకు పెడితే బాగోదు కదన్నయ్యా.
అదేంటమ్మా అలా అంటావు? నీ ఇంట్లో నుంచి కమ్మని నెయ్యి వాసన వస్తేనే ఇంట్లోకొచ్చాను. దోశలు చేస్తున్నావనుకున్నాను
అని వంటగదిలోకి వెళ్లేసరికి దోశలు వేస్తున్న సారథి కనిపించాడు.
అదన్నమాట సంగతి. ఇంట్లో భర్తతో పని చేయించుకోవడం నీకే చెల్లిందమ్మా. అయ్యో, ఈ విషయం బయట చెప్తే నా పరువు పోతుంది రావుగారు. అలాంటి పని చెయ్యకండి. పెళ్ళానికి సేవలు చేస్తున్న భర్తగా నా పేరు ఊరిలో మారుమోగిపోతుంది. ఏ పని లేని నోరు ఏదో ఒకటి వాగుతూనే ఉంటుంది కదా. అర్థమైందిలే. ఇదిగో ఈ దోశలు తీసుకుని వెళ్ళి నోటిని ఖాళీగా ఉంచకుండా నములుతూ ఉండండి
అంటూ దోశలు కుటుంబరావు చేతిలో పెట్టాడు. వాటిని తీసుకుని ఇంటికి వెళ్తున్నాడు కుటుంబరావు.
ఎవరికెవరు పనిచేస్తే ఏంటి? భార్య చేస్తే లేని తప్పు భర్త చేస్తే ఏంటో? అయినా ఈ విషయాలు మనకెందుకులే, మనకి కావలసిన పని మనకు జరిగింది
అంటూ ఇంటి దగ్గరికి వెళ్ళగానే కాంతమ్మ అరుచుకుంటూ బయటకొచ్చి, ఏంటో నా సంసారం ఎలా ఏడ్చింది, ఈ మాయదారి పిసినారితనం మీకే అంటుకోవాలా ఏంటి?
పిచ్చి కాంతం, దేశంలో ఇంతమంది మగవాళ్లు ఉండగా నేనే నీకు భర్తగా ఎందుకొచ్చాను అంటే సమాధానం ఉంటుందా? ఇది కూడా అంతేనే. అయినా పిసినారితనం అనేది రోగం కాదే, భోగం. ఇంతమందిలో ఎవరికీ లేకుండా నాకు మాత్రమే ఉందంటే అది నా గొప్పతనమే కదా.
ఆ భలే గొప్పలే, ఊరందరూ పిసినారోడి పెళ్ళాం పిసినారోడి పెళ్ళాం అంటుంటే తల కొట్టేసినట్టు అనిపిస్తుంది తెలుసా నాకు.
కొట్టేయడం అంటే గుర్తుకొచ్చింది. నాయుడోరి చింత చెట్టు కొట్టేస్తున్నారంటే అడుగు బడుగు చింతకాయలు చెట్టు కింద రాలిపోతాయేమో, ఏరుకొనొస్తా, చింతకాయ రసం చేద్దువు గాని.
ట్రంకుపెట్టిలో ఉన్న డబ్బులు తీసుకుని వెళ్తే చింతకాయ కొనుక్కోవచ్చు కదా, ఏరుకోవడం ఏంటండి మరీ చాదస్తం కాకపోతే.
చాదస్తం కాదు, పిసినారితనం. రెండూ వేర్వేరు. నాకు చాదస్తం అస్సలు నచ్చదు. దాంతో పోల్చకు. నేను వెళ్ళి వస్తా. ఏమేవ్, ఆ దోశలన్నీ ఒక్కపూటే తినేయకు. ఈరోజు మొత్తం వాటితోనే సరిపెట్టుకోవాలి. పూటకొక అరదోశ అంతే. నేనక్కడ ఎవరో ఒకరి ఇంటికి వెళ్ళేసి తింటాన్లే, నా గురించి ఎదురు చూడకు
అని చెప్తూనే వెళ్ళిపోతున్నాడు.
ఈయన పిసినారితనం ఎప్పటికొదులుతుందో ఏమో
అని బాధపడుతూ ఉంది. కుటుంబరావు నాయుడు వాళ్ళింటికి వెళ్లేసరికి అక్కడ ఎవరూ కనిపించలేదు. కాసేపు అటు ఇటు తిరగ్గా నాయుడు రావడం చూసి అతని దగ్గరికి వెళ్తాడు.
ఏంటి నాయుడు, ఈరోజు చెట్టు కొట్టే పని పెట్టుకుంటారని చెప్పారు, కానీ ఇక్కడ చూస్తే ఎవరూ కనిపించడం లేదు. ఈరోజు కాదు రావుగారు, చెట్టు కొట్టే అతనికి ఏదో పని పడిందంట, రేపొస్తానని చెప్పాడు. అలా ఎలా చేస్తారు మీరు? ఎంతటి అన్యాయం! మీరు ఇలాంటి వారని అనుకోలేదు.
ఏంటి అలా మాట్లాడుతున్నావు? నా చెట్టు నేను నా ఇష్టం వచ్చినప్పుడు కొట్టించుకుంటాను. దాంతో నీకేంటి బాధ? నాకేంటా? మీరు చెట్టు కొడితే ఎన్నో కొన్ని చింతకాయలు దొరుకుతాయి. వాటిని తీసుకునెళ్ళి సంతలో అమ్మితే ఎంతో కొంత డబ్బు వస్తుంది. ఆ డబ్బుని తీసుకెళ్ళి ఆకలితో ఉన్నవారికి ఇవ్వాలని అనుకున్నాను. కానీ నువ్వు ఈరోజు చెట్టు కొట్టకపోవడం వల్ల వాళ్ళ పరిస్థితి ఏంటి? అమ్మో, నా వల్ల అంతమంది ఆకలితో ఉండడం నాకు నచ్చడం లేదులే. సరే, ఇంట్లోకి రా, వాళ్ళందరికీ ఏదో ఒక వంట చేయించి పెడతాను. ఏదో ఒక వంటనా? వాళ్ళేమన్నా భిక్షగాళ్ళు అనుకుంటున్నారా ఏంటి? కనీసం జాలి కూడా లేదు మీకు. ఆవకాయ పప్పు, మినపప్పడాలు, బంగాళదుంప వేపుడు, వంకాయ కూర చెయ్యండి. చివరాఖరిగా రసం, చివర్లో కొద్దిగా పెరుగు. ఇలా ఇస్తే కాని వాళ్ళు సంతోషపడరు మరి. నేను దానం చేస్తున్నానా లేక భోజనాలు పెడుతున్నానా? ఇన్ని రకాల వంటలు చేసి పెడతారా ఎవరైనా? సరే, మీ ఇష్టం. ఊరిలో అందరూ మిమ్మల్ని దానవీర శూరకర్ణుడు అంటున్నారు. అదంతా అబద్ధం. నాయుడుగారు నాకన్నా పెద్ద pisinari. అడిగిన వారికి కూడా ఏమీ ఇవ్వడం లేదని చెప్తాను. వద్దులే కుటుంబరావు, నువ్వు నిజంగా చెప్పినా చెప్తావు. కాస్త అలా అరుగు మీద కూర్చో, ఒక అరగంటలో అన్నీ చేయిస్తాను. ఊరికే ఎలా కూర్చోవడం? కాలక్షేపానికి ఏ జంతికలో సున్నుండలో ఇవ్వండి. సరే ఇస్తాన్లే, ఇవ్వక చస్తానా
అని లోపల్నుంచి సున్నుండల డబ్బా తీసుకుని వచ్చి అందులో నుంచి ఒకటి తీసి ఇవ్వబోతుంటే కుటుంబరావు డబ్బాని లాక్కొని,
కాలక్షేపానికి కనీసం ఈ మాత్రం డబ్బా ఉండాలిలే నాయుడుగారు. ఇక మీరు లోపలికి వెళ్ళి మీ పని చూసుకోండి, నేను వీటి పని పడతాను
అని తినడంలో మునిగిపోతాడు కుటుంబరావు. కాసేపటికి సున్నుండల డబ్బా పూర్తయ్యేసరికి ఆహారంతో బయటకొస్తాడు నాయుడు.
సరే, వీటిని తీసుకుని వెళ్తాను
అని వాటిని తీసుకుని నేరుగా ఇంటికి వెళ్తాడు. ఇవన్నీ ఎక్కడవండి?
ఆకలితో ఉన్న అభాగ్యులకు.
అభాగ్యులా? పైగా ఆకలితో ఉన్నవారా? ఎవరండి వాళ్ళు?
ఎవరేంటే మనమే. వీటన్నింటినీ పాడవకుండా దాచిపెట్టు. 3-4 రోజుల పాటు కడుపు నిండా తినవచ్చు. ఈ రోజుకి ఈ దోశలున్నాయి కదా, నువ్వు ఒక అరదోశ పెట్టుకుని నాకొక అరదోశ తీసుకొనిరా. పచ్చడి కోసం లేని ప్రయత్నాలేవీ చెయ్యకు. దారిలో వస్తుంటే శెట్టిగారి దుకాణంలో శనక్కాయల బస్తాలు దింపుతూ కనిపించింది. శెట్టిగారిని మాటల్లో పెట్టి 4 శనక్కాయలు తీసుకొచ్చాను. వీటితో చేయి పచ్చడి
అంటూ 4 శనక్కాయలు కాంతమ్మ చేతిలో పెడతాడు. ఈ 4 శనక్కాయలతో పచ్చడా? అలాగే ఏ దిష్టిబొమ్మ కట్టిన మిరపకాయల్ని కూడా తీసుకురాకపోయారా అంది వెటకారంగా.
అవును, మర్చిపోయాను. దానయ్య వాళ్ళింటి ముందు దిష్టి తీస్తూ కనిపించాడు. మిరపకాయలు ఎక్కడో పడేస్తాడు కదా, ఎక్కడా పడేయకముందే తీసుకొస్తాను
అని ఇంటి నుంచి బయటకు పరుగు తీస్తాడు. దిష్టి మిరపకాయలా? ఈ పిసినారోడితో నేను వేగలేన్రా బాబోయ్ అని అరుస్తూ పుట్టింటికి పరుగందుకుంటుంది కాంతమ్మ.